Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. యామిని రాజ్ పెళ్ళాపేసి నాన్న నీకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని నిజాన్ని చెప్పి కావ్య తన భార్యని అందరి ముందు బట్టబయలు చేసిన సుభాష్. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి చూసుకున్నట్లయితే దుగ్గిరాల ఇంటికి వచ్చిన రాజుని చూసి ఒక్కసారిగా షాక్ తింటాడు సుభాష్ అయితే. ఇక నాన్న రాజు అని లోపల ఇక వెనక నుంచి కావ్య సైగ చేసి మావయ్య గారు అని చెప్పి దండం పెడుతూ ఉంటుంది. ఏమీ అర్థం కాదు సుభాష్కైతే. ఇక వెంటనే ఏమండి మీరు బయలుదేరండి అని చెప్పి ఇక రాజునైతే త్వర త్వరగా పంపించేస్తుంది. రాజుకి ఏమీ అర్థం కాదు. సుభాష్ని చూడగానే కూడా ఇక అపర్ణని చూసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలిగిందో సేమ్ అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇక త్వర త్వరగా పంపించేస్తూ ఉంటే ఇక సుభాష్ అయితే అమ్మ కావ్య కావ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే రాజ్ అయితే ఇక అలానే ఆలోచిస్తూ ఇక వెళ్ళిపోతాడు. ఇక మామయ్య గారు మీరు రండి అని చెప్పి పక్కకి లాగి, మామయ్య గారు మీరు కాసేపు సైలెంట్గా ఉండండి మామయ్య గారు అని చెప్పి అనగానే, ఏంటమ్మా కావ్య, కళ్ళ ముందు నా కొడుకు రాజే కదా వాడు, వాణ్ణి ఇంటి వరకు వచ్చిన వాడిని ఎందుకమ్మా పంపించేస్తున్నావు, వాడితో మాట్లాడాలమ్మా కావ్య అని చెప్పి ఇక కంగారు పడిపోతూ బాధపడుతూ కళ్ళంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు సుభాష్ అయితే. అయ్యో మామయ్య గారు మీరు మాట్లాడాలంటే ఇది సమయం కాదు, మీ అబ్బాయి బ్రతికే ఉన్నారని నేను పదే పదే చెప్తూనే ఉన్నాను, వచ్చింది మీ అబ్బాయే మామయ్య గారు అని చెప్పి ఇక నిజం చెప్తుంది. ఆ మాటలు విన్న సుభాష్ చాలా సంబరపడిపోతాడు. ఎందుకమ్మా మరి రాజ్ బ్రతికే ఉంటే ఇంటికి తీసుకురాకుండా ఇప్పుడు కూడా వచ్చిన వ్యక్తిని పంపించేశావు, అసలు ఏం జరుగుతుందమ్మా? మీ అత్తయ్య కూడా నీతో పాటు గుడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి చాలా సంతోషంగా ఉంది. అపర్ణకి ఏమైందా, కొడుకు కనపడకపోయేసరికి ఉన్నట్టుగా ఊహించుకుంటుందానని రోజు బాధపడుతున్నాను. కానీ వాడిని చూసినాక నాకు ఇప్పుడే అర్థమైంది అపర్ణ కోసం అపర్ణ కూడా అందుకే అంత సంతోషంగా ఉందని. అంతా బాగుంది, నా కొడుకు బ్రతికే ఉన్నాడు, అలాంటప్పుడు ఇప్పుడు రాజుని ఇంటికి తీసుకురాకుండా ఎందుకమ్మా ఆపుతున్నావు అని చెప్పి ఇక సుభాష్ అయితే అడుగుతాడు కావ్యని. కావ్య అయితే, మావయ్య నిజానికి మీ అబ్బాయి బ్రతికే ఉన్నాడన్న విషయం నేను ఎప్పుడో గ్రహించాను. ఆయన బ్రతికే ఉన్నాడని మీ అందరికీ కూడా చెప్పాను, కానీ మీరెవ్వరూ కూడా నమ్మలేదు. నిజానికి ఆయనకి మనం ఎవరమో గుర్తులేదు. ఆయనకి జరిగిన యాక్సిడెంట్లో గతం మర్చిపోయారు మావయ్య. ఆయనకి గనక మనం బలవంతంగా గతం గుర్తు చేస్తే అతనికి ఎప్పటికైనా ప్రాణాలకి ముప్పని డాక్టర్ చెప్పారు. అందుకే మావయ్య గారు నేను ఆయన్ని ఇంటికి తీసుకురాలేదు, ఆయన దగ్గర నిజం చెప్పలేదు. నిజానికి ఇప్పుడు మీరు, నేను, అత్తయ్య ఎవ్వరూ గుర్తులేదు. ఆయన కళ్ళ ముందు మనం అందరం ఉన్నా ఆయన గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు మావయ్య.
అని చెప్పి ఇక కావ్య అయితే నిజాన్ని చెప్తుంది సుభాష్కి. సుభాష్ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, వాడికి గతం గుర్తులేదా? మరి అలాంటప్పుడు మన ఇంటికి ఎలా వచ్చాడు, నీతో ఎలా మాట్లాడుతున్నాడు, ఏంటమ్మా ఇదంతా కూడా వింటుంటే నాకేంటోలాగా అనిపిస్తుంది. వాడి జీవితంలో వాడి భార్యని ఇక పరాయి మనిషిలాగా చూస్తున్నాడా? ఈ ఇంటికి వచ్చి పరాయి మనిషిలాగా వెళ్ళిపోయాడా? నా కొడుకుకి ఎక్కడి నుంచి ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, వాడి గతం గుర్తుకొచ్చేలాగా ట్రీట్మెంట్ చేయిస్తాను, వాడి దగ్గరికి వెళ్దాం పదమ్మా అని చెప్పి ఇక రాజ్ అయితే సుభాష్ అయితే ఇక కావ్యతో అంటూ ఉంటాడు. లేదు మావయ్య, ఎంతమంది డాక్టర్లైనా కూడా ఆయనని గతం గుర్తు చేయడానికి ట్రై చేస్తే అతని ప్రాణానికే ముప్పు, మీరు తొందరపడి ఇలాంటివేమీ చెయ్యకండి, అందుకే నేను ఎవరికి ఈ విషయం చెప్పలేదు మావయ్య అని చెప్పి ఇక మొత్తానికైతే సుభాష్కి రాజు బ్రతికే ఉన్నాడన్న నిజమైతే తెలిసిపోతుంది. ఇక ఇదిలా ఉండగా ఇక రాజ్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన రాజ్ ఇక పదే పదే దుగ్గిరాల ఇండ్లే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ ఇల్లును చూస్తుంటే నాకు ఏదో జ్ఞాపకం గుర్తుకు వస్తుంది. ఆ ఇంట్లో నేను ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అది కళావతి ఇల్లని కళావతి చెప్పే వరకు నాకు తెలియదు. అడ్రస్ కూడా కళావతి చెప్పిందని అక్కడికి వెళ్ళలేదు. నా మనసే అక్కడికి చేర్చింది. కళావతి గారు, మీరు ఎందుకని నా దగ్గర ఎందుకు ఏదో దాచిపెడుతున్నారు? దాచిపెట్టాల్సినంత అవసరం ఏముంది? నా జీవితంలో ఏదో జరుగుతుంది, అది ఎవరు నాకు చెప్పడం లేదు. నా మనసు నాకు చెప్తుంది కళావతి వారి కుటుంబం నాకు ఏదో సంబంధం ఉందని అని చెప్పి రాజ్ అయితే ఇక అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే యామిని అయితే బావా బావా అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి యామిని అనగానే, బావా ఏంటి బావా ఇలా ఉన్నావేంటి అనగానే, అది ఏంటోలా ఉంది చెప్పు యామిని అని చెప్పి చిరాగ్గా అంటాడు. బావా నిన్ను చూస్తుంటే భయమేస్తుంది బావా, మన పెళ్లి పెట్టుకొని నువ్వేంటి బావా కనీసం ఒక్క పనిలో కూడా ఇన్వాల్వ్ అవ్వట్లేదు. చివరాఖరికి అసలు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని నాకు అనిపిస్తుంది. నిజం చెప్పు బావా, నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటానని నాన్న మీద ఒట్టేశావు. నిజానికి నువ్వు జాలిగా నన్ను పెళ్లి చేసుకుంటున్నావా, నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నావా బావా అనగానే ఇక వెంటనే ఆలోచనలో పడతాడు రాజు అయితే. ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే, యామిని ఏమడుగుతున్నావు యామిని అనగానే, అంటే నువ్వు గతం మర్చిపోయావు కదా బావా, గతంలో నన్ను గాఢంగా ప్రేమించావు, కానీ గతం గుర్తులేక నన్ను నువ్వు దూరంగా పెడుతున్నావు. కానీ నాకు చాలా బాధగా అనిపిస్తుంది బావా. ఇప్పుడు కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏంటో నేను అడగను, కానీ నువ్వు బయటకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి ఏదో తెలుసుకోవాలని ఆరాటపడుతున్నావు. ఎవరు బావా, ఎవరి గురించి బావా నీ తపన అని చెప్పి ఇక అడుగుతుంది ఇక యామిని అయితే. ఇక వెంటనే రాజు అయితే, కళావతి గారిని కలిసి వస్తున్నాను యామిని అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా అవునా, కళావతి గారిని ఇప్పుడు ఎందుకు కలిసావు బావా అనగానే, యామిని నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని ఈ విషయం చెప్తున్నాను. కళావతి వారి ఇంటికి వెళ్ళాను. ఆ ఇల్లు చూడగానే నాకెందుకో ఆ ఇంట్లో ఉన్నట్టుగా, అక్కడే నేను పుట్టి పెరిగినట్టుగా ఫీలింగ్ కలిగింది. అంతెందుకు, కళావతి గారిని చూసిన ప్రతిసారి కూడా నాకు దగ్గర మనిషిలాగా అనిపిస్తుంది. నిన్ను చూస్తుంటుంటే నాకు నువ్వు నేను ఎప్పుడూ కూడా క్లోజ్గా ఉన్నట్టుగా అనిపించట్లేదు. కానీ కళావతిని చూస్తే మాత్రం ఆ ఫీలింగ్ వస్తుంది. ఇది నీకు ఎందుకు చెప్తున్నానంటే, మన పెళ్లి పెట్టుకొని మనసులో నేను ఒకరిని పెట్టుకొని నిన్ను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. అలా అని చెప్పి నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండలేను. ఎందుకంటే గతంలో నీకు నాకు ఎంగేజ్మెంట్ అయిందని చెప్పావు. ఆ విషయంలోనే నేను తర్జన భర్జన అవుతున్నాను యామిని. నాకేమీ అర్థం కావట్లేదు. దయచేసి నా గతాన్ని గుర్తు చేసుకోవడానికి నాకు కొంత టైం ఇవ్వు. ఆ తర్వాతే మనం పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను పెళ్లి పనుల్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు అని చెప్పి రాజ్ చెప్తాడు. ఇక ఒక్కసారిగా యామినికి గుండాగినంత పని అవుతుంది. ఏంటి బావా నువ్వు చెప్పేది, పెళ్ళి ఆపేమంటావా అనగానే, ఇప్పుడు దారేమీ లేదు కదా యామిని, పెళ్ళి ఆపితేనే బాగుంటుందని అనుకుంటున్నాను. కొంతకాలం వరకు ఈ పెళ్లి ప్రస్తావన లేకుండా ఉంటేనే మంచిది అనగానే, ఇక వెంటనే యామిని అయితే, బావా ఇప్పుడు నాకు అర్థమైంది, ఖచ్చితంగా నువ్వు ఆ కళావతి గురించి బాగా ఆలోచిస్తున్నావు, తనని నువ్వు ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది. నువ్వు గతం మర్చిపోయినా నీ భార్యను మాత్రం ప్రేమించడం మాత్రం మర్చిపోవట్లేదు. చెప్తాను, నువ్వు నీ అంతటికి నువ్వే పెళ్లి చేసుకుంటావు అనేలాగా చేస్తాను. ఆ కళావతి గురించి నీ గుండె పగిలే విషయాన్ని నీకు ఇప్పుడే చెప్తాను అని చెప్పి, సరే బావా నేను ఆలోచించుకొని మమ్మీ డాడీ వాళ్ళకి ఒక మాట అడుగుతాను, నువ్వేమి టెన్షన్ పడద్దు బావా అని చెప్పి ఇక వెంటనే కూడా బయటికి వస్తుంది. ఇంతలోనే యామిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా మొత్తం వినేసి, ఏంటి యామిని అల్లుడు గారేంటి పెళ్ళాపాలని అంటున్నారు, నువ్వు కూడా అల్లుడు గారితో సరే అంటున్నావేంటి? ఇప్పుడు గనక నీ పెళ్ళి ఆపేస్తే నీకు ఎప్పటికీ పెళ్ళి అనేది జరగదు. అల్లుడు గారికి గతం గుర్తుకొస్తుంది, అప్పుడు నువ్వు ఏడుస్తూ గతంలో యామినిలాగా మిగిలిపోతావు, అది చూస్తూ నేను తట్టుకోలేను అని చెప్పి యామిని అమ్మ అయితే అంటూ ఉంటుంది. లేదు మమ్మీ, ఇదంతా కూడా ఆ కళావతి మూలంగానే బావ ఇలా మారుతున్నాడు. అదే ఈ కళావతికి పెళ్లి జరిగింది, భర్త ఉన్నాడు అన్న విషయం తెలిస్తే మరుక్షణం కళావతిని మర్చిపోతాడు. పెళ్ళి అనేది జరిపించమని ఇక వచ్చి మరీ అడుగుతాడు అనగానే, ఏంటి మమ్మీ ఏంటి బేబీ నువ్వు చెప్పేది అనగానే, అవును మమ్మీ, కళావతి నిజానికి రాజు భార్య, కానీ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఆఫీసులో కానీ రాజ్ చనిపోయాడని సంగతి వాళ్ళకి తెలుసు. కాబట్టి కావ్య భర్త లేని ఆడదని అందరికీ తెలుసు. కానీ రాజ్కి మాత్రం బయట అమ్మాయి ఎవరో అని చెప్పి అనుకుంటున్నాడు. అందుకే ఈ కళావతి భర్త చనిపోయిన ఆడదని అన్ని విషయాలు రాజ్ దగ్గర అబద్ధం చెప్పి ఇక ఏదో ఫ్రెండ్షిప్ చేస్తుందని రాజ్ మనసులో ప్రేమ అనేది అసలు పుట్టకూడదు కాబట్టి ఈ విషయాలన్నీ రాజ్కి తెలియజేయబోతున్నాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. సూపర్ బేబీ, మంచి పని చేస్తున్నావు, ఈ విషయం చెప్పు, అప్పుడు కళావతి మీద ప్రేమని అస్సలు పెంచుకోడు అల్లుడు గారు అని చెప్పి అంటూ ఉంటే సరే మమ్మీ అని చెప్పి, కానీ డాడీ ఇప్పుడు వరకు వచ్చిన విషయం ఇక పెళ్ళి అనేది ఆగకుండా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా మరొకసారి నా కోసం చిన్న డ్రామా ఆడాలి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఏంటి బేబీ ఏం చెప్పు అని చెప్పి అనగానే, నీ ఆరోగ్యం బాగోనట్టుగా నువ్వు బాధలో ఉన్నట్టుగా ఒక 10 నిమిషాలు బాధపడు అంతే. ఇక రాజ్కి రాజే వచ్చి పెళ్ళికి ఇక వెంటనే కూడా చేసుకుంటాను అనేలాగా చెయ్యి డాడీ, నా కోసం ఈ పని చెయ్యి అనగానే ఇక మొత్తానికైతే రాజుని నమ్మించడం కోసం ఇక కావ్య గురించి ఇక రాజ్ దగ్గరికి వస్తుంది. బావా నాకు నీతో పెళ్లి చేసుకోవడం ఇష్టమే, అలా అని చెప్పి నువ్వు వద్దంటే ఆగిపోతాను, నీ గురించి నేను జీవితాంతం ఒంటరిగా ఉండమన్నా ఉంటాను బావా, కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోవచ్చా? ఆ విషయం బట్టి నేను పెళ్ళి ఆపేద్దామని అనుకుంటున్నాను అనగానే ఇక వెంటనే రాజు అయితే యామినిని నమ్మి, యామిని నీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఆ విషయం విని నువ్వు ఏమంటావో నాకు తెలీదు, కానీ నా మనసులో ఉన్న మాట నీకే చెప్పాలి. ఎందుకంటే గతంలో నీకు నిన్ను ప్రేమించానని, నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాం కాబట్టి ఎవరికి చెప్పినా చెప్పకపోయినా మొట్టమొదటిసారి నీకే చెప్పాలి. కళావతి గారిని నాకెందుకో నేను ఇష్టపడుతున్నానని అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. తెలుసు బావా, నాకు బాగా తెలుసు. నువ్వు ఎప్పుడైతే కళావతి కళావతి అనుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావో నీ మనసులో ప్రేమ ఉందని నాకు తెలుసు. అందుకే కదా నువ్వు ఎక్కడికి వెళ్ళినా GPS పెట్టి తెలుసుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకొని, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కళావతిని ఇష్టపడుతున్నావా? ఏంటి బావా నాకు నమ్మలేకపోతున్నాను. అసలు ఈ విషయం నీకు ఎలా పుట్టింది? నీ మనసులో కళావతిమ్మ గారి మీద ఎందుకు ప్రేమ పుట్టింది? ఆ కళావతి పెళ్లి కాని అమ్మాయి అనుకుంటున్నావా? తనకి ఆల్రెడీ పెళ్ళయింది, భర్త కూడా ఉన్నాడు. ఆ విషయం నీకు తెలియదు కదా బావా అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు యామిని? కళావతి గారికి పెళ్ళైపోయిందా? అది నాకు మరి ఎందుకు చెప్పలేదు అనగానే, అదేంటి బావా నీకు చెప్పకపోవడం ఏంటి? ఆ రోజు ఇక నన్ను అక్కడికి అన్నదానం దగ్గరికి పిలిచినప్పుడే నాకు చెప్పింది, తన భర్త పెళ్ళయిందని, తనకి భర్త ఉన్నాడని చెప్పింది. నేను కూడా ఈ విషయం నీకు తెలిసేమో అనుకుంటున్నాను. ఏంటి బావా నువ్వు కళావతిని ఇష్టపడుతున్నావా అనగానే దెబ్బకి గుండె ముక్కలైపోతుంది రాజ్కి.
లేదు లేదు, కళావతికి పెళ్ళి అవ్వలేదేమో అనుకున్నాను. చచ్చా, నేనేంటి ఇలా తప్పుగా ఆలోచించాను. తను నన్ను ఒక ఫ్రెండ్గా చూసింది, నేను మాత్రం కళావతి గారిని ఇష్టపడ్డాను. ఈ విషయం ఎప్పటికీ కళావతి గారికి తెలియకూడదు. ఇక్కడతో ఈ ప్రేమని నేను వదులుకోవాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటాడు రాజైతే. ఇక వెంటనే ఎమ్మటే ఇక బయట నుంచి ఏమండి అని చెప్పి కేక వినపడుతుంది. డాడీ అని చెప్పి పరుగున యామిని వెళ్తుంది. ఒక్కసారిగా చెమటలు పట్టేసి ఒక రకంగా అయిపోతూ ఉంటాడు యామిని తండ్రి అయితే. అంకుల్ అంకుల్ ఏమైంది అంకుల్ ఏమైంది అనగానే ఇక వెంటనే ఏమండి ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పి ట్యాబ్లెట్ ఇస్తుంది. ఇక ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా డ్రామా ఆడి మెల్లగా కళ్ళు తెరుస్తాడు. అంకుల్ అంకుల్ ఏమైంది అంకుల్ అని చెప్పి రాజ్ కంగారు పడుతూ ఉంటే, ఏమీ లేదు, నాకు ఒక రకంగా అనిపిస్తుంది. మొన్న హార్ట్ అటాక్ వచ్చింది కదా, నాకెందుకో సెకండ్ అటెంప్ట్ హార్ట్ అటాక్ వస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక ఒక్కసారిగా ఇక యామిని బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. యామిని తల్లి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇద్దరి ఏడుపుని చూసి ఎందుకు అలా ఏడుస్తున్నారా ఆంటీ, యామిని ఎందుకు ఏడుస్తున్నావు, అంకుల్కి ఏమీ అవ్వదు, ఖచ్చితంగా అంకుల్ మామూలుగానే ఉంటాడు, మీరేమీ బాధపడమాకండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఏంటి బాబు బాధపడకుండా ఉండేది, నా కూతురికి నీకు ఎంగేజ్మెంట్ జరిగి 6 నెలలు కావస్తుంది, నా కూతురికి పెళ్లి చేస్తే తప్ప నా మనసు కుదుట పడదు, ఎప్పుడు ఏమైపోతానని భయంతో ఉన్నాను. కానీ ఇదే సమయంలో యామిని వచ్చి ఇప్పుడు పెళ్ళి వద్దు, పెళ్ళి ఆపేసేయండి అని చెప్పింది. ఆ విషయం విన్నాక నా గుండె తడబడింది బాబు. నిజానికి యామినికి పెళ్లి జరిగితే చూడాలని ఎంతో ఆశపడుతున్నాను అనగానే ఒక్కసారిగా రాజ్, యామిని ఎందుకు చెప్పావు మీ నాన్నగారికి? లేదంకుల్, అదంతా కూడా ఏదో ధ్యాసలో అన్నాను. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను యామిని, మన పెళ్లి జరగాలి, పెళ్లి జరుగుతుంది అని చెప్పి పెళ్లి గురించి ఇక రాజ్ అయితే పూర్తి నిర్ణయం తీసేసుకుంటాడు. బావా నిజంగానా బావా, నీ మనస్ఫూర్తిగా చెప్పు బావా అనగానే, నిజంగా చెప్తున్నాను, నీ మీద ఒట్టు, మన పెళ్లి జరుగుతుంది అనగానే, అవునా బావా, అయితే శుభలేఖలు పంచుదామా బావా, పద బావా అనగానే ఇక వెంటనే ఇక యామిని తల్లి అయితే, బాబు మన బంధువులందరికీ పిలిచడానికి అందరి పేర్లు తెలుసు, ఇక నీ వైపు నీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరెవరిని పిలుస్తావో నీ ఇష్టం బాబు అనగానే ఇక వెంటనే కళావతి గారు, ఖచ్చితంగా కళావతి గారిని పిలవాలి, అలాగే అమ్మలాగా కనిపించిన అపర్ణ గారిని పిలవాలి, వాళ్ళిద్దరే నా జీవితంలో నా గతంలో నాకు ఉన్న ఫీలింగ్గా ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ వస్తే చాలు అని చెప్పి ఇక వాళ్ళిద్దరికీ పెళ్ళికి పిలవడం కోసం రాజ్ అయితే ఇక శుభలేఖ తీసుకొని ఇక కావ్యని పిలుస్తాడు. కావ్య నేను బయటికి వస్తున్నానండి అని చెప్పి బయటికి రాగానే ఇక వెంటనే కూడా ఇక యామిని అలాగే రాజు అయితే కావ్యకి శుభలేఖిస్తారు. ఒక్కసారిగా శుభలేఖను చూసి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటుంది కావ్య. కళావతి గారు, మీరు అలాగే మీ భర్త గారు రావాలి, ఖచ్చితంగా పెళ్ళికి రావాలి అని చెప్పి యామిని పిలుస్తుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే, ఏంటి కళావతి గారు, మీరు నా దగ్గర ఇంత పెద్ద విషయం దాచిపెట్టారని నాకు తెలీదు. మీరు ఖచ్చితంగా మీ హస్బెండ్ని తీసుకొని పెళ్ళికి రావాలి. ఇప్పుడు వరకు మీతో నాకు ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది. పెళ్ళికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ హస్బెండ్ని కూడా నేను ఫ్రెండ్షిప్ చేసుకుంటాను, తీసుకొని వస్తారు కదా అని చెప్పి రాజు అంటాడు. ఇంకా అంతే, ఇక కావ్యకైతే ఏమీ అర్థం కాదు. అంటే ఈ ఆమెని ఆయన మనసులో నన్ను ఇక పెళ్ళైన అమ్మాయిలాగా చెప్పేసి నా మీద మనసు విరిచేసిందనమాట. ఈ యామిని తక్కువది కాదు. నేను ఈ యామిని గురించి అనవసరంగా తక్కువగా ఆలోచించి ఆయనకి గతాన్ని గుర్తు చేయకుండా ఇంతకాలం టైం అనేది వేస్ట్ చేశాను. ఆయనకి గతం గుర్తుకు వచ్చేదెప్పుడు, ఆయన ఇంటికి వచ్చేదెప్పుడు, ఈ లోపల పెళ్ళైపోతుంది. నా భర్తకి వేరొక అమ్మాయికి నా కళ్ళ ముందే పెళ్ళైపోయేలా ఉంది అని చెప్పి ఇక ఏడ్చుకుంటూ కావ్య ఇక ఏం చెప్పాలో తెలియక సరేనని తల ఊపుతుంది. ఈ విషయాన్ని ఇక వెంటనే అపర్ణ గ్రహిస్తుంది. శుభలేఖ తీసుకొని, ఏంటి ఏంటి కావ్య, నువ్వు ఇంకా పిచ్చిదానిలాగా ఇంకా ఎంతకాలం ఇక ఎప్పుడో రాజ్కి గతం గుర్తుకు వస్తుందని ఎదురు చూస్తావు. వాడికి గతం గుర్తు వచ్చినా రాకపోయినా వాడు నా కన్న కొడుకు, నీ భర్త. వాడికి వేరొక అమ్మాయితో పెళ్ళైపోతుంది. అది చూస్తూ చూస్తూ తట్టుకొని వాడిని, వాడి ప్రాణాల గురించి ఆలోచించి నీ జీవితాన్ని నువ్వు ఇలాగే పాడు చేసుకుంటావా? ఏదో ఒక దారి ఖచ్చితంగా దొరుకుతుంది. పద, వాడికి గతాన్ని గుర్తు చేద్దాం పద కావ్య అని చెప్పి అపర్ణ చెప్తూ ఉంటుంది. అత్తయ్య, నాకైతే ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. మీరన్నట్టు గతం గుర్తు చేసేదాన్నే అయితే మొట్టమొదటి రోజు ఆయన కనబడిన రోజే గతాన్ని గుర్తు చేసేదాన్ని. కానీ ఆయనకి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను, తట్టుకోలేను అత్తయ్య అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక పెళ్ళి రేపే ఖచ్చితంగా వాడు ఆ యామిని మెళ్ళో తాళి కట్టిన మరుక్షణం కళ్ళారా చూస్తూ చూస్తూ నా కొడుకు ఆ యామిని చేతిలోకి వెళ్ళిపోతాడు. దయచేసి పదకావ్య, ఈ విషయం చెప్పి పెళ్ళైనా ఆపేద్దాం, వాడికి గతం గుర్తుకు వచ్చేలాగా ఏదో ఒకటి చేద్దాం అనగానే ఇక కావ్య అయితే ఒప్పుకోదు. వద్దత్తయ్య, చివరి నిమిషం వరకు ఆయనకి గతం గుర్తు రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కళ్ళ ముందు ఆయన నుంచొని నన్ను చూసి మిమ్మల్ని చూసి ఆ పెళ్లి చేసుకోగలుగుతారా చెప్పండి? అతనికి గతం గుర్తుకు వచ్చేలాగా ప్రయత్నిద్దాం అత్తయ్య అని చెప్పి ఇక అపర్ణ అలాగే కావ్య అయితే ఇక యామిని ఇంటికైతే వెళ్తారు. పెళ్లి పనులతో ఇక పెళ్లి కరెక్ట్గా గంట గంటన్నర ఉంది అనగా ఇక రాజ్కి అన్నీ కూడా తలపాక అన్నీ కూడా ఇక సిద్ధం చేస్తూ ఉంటుంది కావ్య. ఏమండి కళావతి గారు, మిమ్మల్ని చూసిన ప్రతిసారి నాకు మీతో చాలా క్లోజ్గా ఉన్న పరిచయంలాగా అనిపించింది. కానీ మీరు మాత్రం ఏ విషయం నాతో చెప్పలేదు. చివరాఖరికి మీకు పెళ్ళైన విషయం కూడా చెప్పలేదు. మీ హస్బెండ్ ఉన్నారన్న విషయం కూడా చెప్పలేదు. ఇది చాలా అన్యాయం కళావతి గారు అని చెప్పి రాజ్ చాలా డల్గా అడుగుతాడు. ఇక అపర్ణను చూసి, అమ్మా మీరు కూడా పెళ్ళికి వచ్చినందుకు చాలా సంతోషం. నా జీవితంలో ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ నా కళ్ళ ముందు మీరు మీరు ఉండాలని నా మనసు కోరుకుంది. అందుకే కావాలని మిమ్మల్ని మీ ఇద్దరిని పిలిచాను. నా తరపు ఎవ్వరూ లేరు కాబట్టి నా కన్న తల్లి స్థానంలో మీరు ఉంటారని మిమ్మల్ని పిలిచాను అని చెప్పి ఇక రాజు అయితే అపర్ణతో మాట్లాడుతూ ఉంటాడు. అపర్ణ మాత్రం చాలా బాధపడుతూ, నాన్న నీ కన్న తల్లిని నేనే, నీ కట్టుకున్న భార్య నీ ఎదుటే ఉంది. నీ జీవితం మొత్తం కూడా ఈరోజు ఈ యామిని చేతిలో ఉండిపోయింది. ఏం చేయాలి నాన్న, ఏం చేయాలని నువ్వు నా కొడుకువని అందరి ముందు గొంతు విప్పి గట్టిగా చెప్పాలనుంది, కానీ చెప్పలేని పరిస్థితి అని చెప్పి అపర్ణ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ మండపం మీద కూర్చొని ఉన్న రాజు అయితే లోపల తర్జన భర్జన పడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఇక నిలయాన్ని రాజ్ స్టెప్ మీద నుంచి బ్లాక్ అండ్ వైట్లో నడుచుకుంటూ కిందికి వస్తూ ఉంటే కింద కావ్య ఉన్నట్టుగా కనపడుతుంది. కళ్ళు మూసి కళ్ళు తెరుస్తూ ఒక్కసారిగా కళావతి గారి మొహం పదే పదే నాకెందుకు గుర్తుకు వస్తుంది, ఈ కళ్యాణ మండపం మొత్తం కూడా, ఈ అరేంజ్మెంట్స్ మొత్తం కూడా నా కళ్ళ ముందుకు ఎందుకు కనిపిస్తున్నాయి, కళావతి గారి జీవితంలో పెళ్ళైపోయిన ఈ కళావతి నా మనసుని ఎందుకు బాధపెడుతుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి రాజు అయితే ఒకవైపు బాధతో మరొక వైపు ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు రాజు అయితే. ఇక ఇందిరాదేవి అలాగే సీతారామయ్య వీళ్ళందరూ కూడా ఇంట్లో ఇక అపర్ణ కావ్య ఎక్కడికి వెళ్ళారో తెలియదు, పొద్దున్ననగా వెళ్ళారు, కావ్య అపర్ణ చాలా బాధపడుతూ వెళ్ళారు అని చెప్పి సుభాష్కి చెప్తారు. ఇక సుభాష్ అయితే ఎందుకు అంత బాధపడుతూ వెళ్ళారని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఒక్కసారిగా శుభలేఖ చూసి ఆశ్చర్యపోతాడు. అంటే ఇక నా కొడుకు జీవితంలో ఈ దయ్యం, ఈ రాక్షసి ఇక అడుగు పెట్టిందనమాట. ఇక ఎక్కడో ఉన్నాడు నా కొడుకు అని చెప్పి కావ్య చెప్తే ఎవరు అనుకున్నాను, అంటే ఇంకా ఈ రాక్షసి వదలలేదన్నమాట. నా కొడుకుని పెళ్లి చేసుకోబోతుందా, దాని సంగతి తేలుస్తాను. నా కొడుకు జీవితంలోకి మళ్ళా అడుగుపెట్టి నా కొడుకు జీవితం నాశనం చేస్తుందా అని చెప్పి శుభలేఖ తీసుకొని ఇక సుభాష్ అయితే చాలా కోపంతో ఇక బయలుదేరుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక అక్కడికి ఇక వెంటనే కూడా కాల్ చేస్తాడు. రాజ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి, నువ్వు ఖచ్చితంగా పలానా ప్లేస్కి రావాలి, నీకు తెలిసిన ట్రీట్మెంట్ ఏదైనా కూడా ఇప్పుడు మాకు అవసరం, నువ్వు ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా అన్నీ కూడా తీసుకొని రావాలి అని చెప్పి ఇక చెప్తాడు సుభాష్ అయితే. అలాగే అలాగే అంకుల్ ఖచ్చితంగా అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక బయలుదేరుతాడు. ఇక రాజ్ ఫ్రెండ్ అమెరికా నుండి వచ్చిన డాక్టర్ అయితే. ఇక మొత్తానికైతే కళ్యాణ మండపం మీద అపర్ణ అలాగే కావ్య ఏడ్చుతూ ఒకవైపు రాజ్కి గతం గుర్తుకొస్తుందని ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. రాజ్ ఇక కళ్యాణ మండపం మీద మాంగళ్యం తంతునానేనా అని చెప్పి ఇక ముహూర్తంకి టైం అయింది అని చెప్పి తాలిబొట్టు కట్టించే టైంలో కరెక్ట్గా ఇక సుభాష్ ఎంటర్ అవుతాడు. ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది యామిని. ఎవరు మీరు, ఎందుకు ఈ పెళ్ళి ఆపుతున్నారు అనగానే అపర్ణ అలాగే కావ్య వచ్చి మావయ్య అనగానే ఏమండి అనగానే ఆపు కావ్య ఆపు ఆపు అని చెప్పి గట్టిగా అరగానే ఎవరు మీరు, ఏంటి పెళ్ళి ఆపుతున్నారు అని చెప్పి ఇక యామిని తల్లిదండ్రులు అనగానే బాబు రాజ్, నాన్న రాజ్ అని చెప్పి సుభాష్ అయితే పరుగు పరుగున వస్తాడు. రాజ్ ఇక అలానే చూస్తూ ఏమండి మీరు మీరు అనగానే నేనేంట్రా, నేను నీ కన్న తండ్రిని, నీ కన్న తల్లి ఎవరో కాదురా, అక్కడ ఏడుస్తూ నుంచుందే ఆవిడే నీ కన్న తల్లి. రాజ్ నీకెప్పుడో పెళ్ళైపోయిందిరా, మరొకసారి పెళ్లి కోసం కూర్చున్నావా? ముందు ఈ పెళ్లి కూతురు ఎవరో తెలుసా? నిన్ను ఎన్నో రకాలుగా బాధ పెట్టి ఎన్నో విధంగా నిన్ను టార్చర్ చేసిన ఈ యామినిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావా? నీకు ఎప్పుడో పెళ్ళయింది, నీ కట్టుకున్న భార్య ఎవరో తెలుసా అని చెప్పి ఇక అక్కడే ఉన్న కావ్య చెయ్యి పట్టుకొని ఇతనే ఈ అమ్మాయే కళావతే నీ భార్య, కళావతి మెడలో మూడు ముళ్ళు వేసింది నువ్వే అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోయి ఇక అలానే చూస్తూ ఉండిపోతాడు. మామయ్య ఎంత పని చేశారు, అతను ఒక్కసారిగా ఒక రకంగా అయిపోయారు, దయచేసి ఈ విషయాలు ఏమీ చెప్పకుండా ఉండండి మావయ్య, ఆయన ఏమైపోతారని భయం వేస్తుంది అనగానే రాజ్కి ఇక తల మొత్తం తిరిగిపోతూ ఉంటుంది. కళావతి భార్య, అపర్ణ తల్లి, సుభాష్ నాన్న అని చెప్పిన నిజాలు, దుగ్గిరాల కుటుంబం, అలాగే కావ్య పెళ్లి రోజు ముసుగులో ఉన్నది, అలాగే యాక్సిడెంట్లో ఇక వెళ్తూ ఇద్దరు కూడా బూత్ బంగ్లాలో మాట్లాడుకున్న విషయాలు one by one one by one కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి. రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇంతలోనే ఇక కళ్ళు తిరిగి కింద ఒక్కసారిగా పడిపోతాడు. ఒకే ఒక్కసారి బలంగా కిందకి తలకి తగిలేసరికి ఒకే ఒక్కసారి కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అంతే, ఇక మొత్తానికైతే డాక్టర్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వస్తాడు. ఇక ఇంతలోనే ఇక రాజుని తీసుకొని ఇక ఒక దగ్గర పడుకోబెడతారు. యామిని, ఏంటి మీరందరూ గూడు పుటాని అయ్యి ఇక్కడికి వచ్చారా? నా రాజుని నన్ను వేరు చేసే హక్కు ఎవరికీ లేదు. మీరందరూ అనుకున్నట్టు అతను రాజు కాదు, రామ్ నా బావ. ఇప్పుడు గనక నా బావకి ఏమైనా జరిగిందో మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను అనగానే ఇక వెంటనే కళ్ళు తెరుస్తాడు రాజు. అయితే కళ్ళు తెరవగానే ఏమండి అని చెప్పి ఇక కావ్య భయం భయంగా ఇక రాజు అని చెప్పి అంటే ఏం ప్రాబ్లము, అతను ఏమైపోతాడా అని చెప్పి అనగానే మెల్లగా లేచి ఇక ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకుంటాడు. ఇక మొత్తం అర్థమైపోతుంది ఇక సుభాష్కి అపర్ణకి. నాన్న రాజ్ అనగానే మమ్మీ డాడీ అని చెప్పి ఇద్దరిని గట్టిగా పట్టుకొని బోరున ఏడ్చేస్తాడు. నాకు యాక్సిడెంట్ జరగడం వల్ల, నా గతం మర్చిపోవటం వల్ల మిమ్మల్ని ముందు పెట్టుకొని కూడా ఎవరో పరాయి వాళ్ళని అనుకున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే డాక్టర్ వచ్చి రాజుని చూసి అతనికి గతం మొత్తం గుర్తుకు వచ్చింది. అతను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు. అంకుల్, మీరు చెప్పినట్టుగానే నేను ఇదిగోండి ఈ విషయాలన్నీ తీసుకొని వచ్చాను అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే లేచి, యామిని నువ్వు నన్ను ఎప్పుడూ కూడా మోసం చేస్తూనే ఉన్నావు. చివరాఖరికి నా గతం మర్చిపోతే ఇక నా గతాన్ని గుర్తు చేయకుండా నీ గ్రిప్పులో పెట్టుకొని చివరాఖరికి దొంగతనంగా పెళ్లి చేసుకోబోతున్నావు. అసలు నువ్వు మనిషివేనా, అసలు ఆడదానివేనా అని చెప్పి చంప పగల కొడతాడు. ఒక్కసారిగా బావా అనగానే, ఎవరు నీ బావా? నీ మేనత్త కొడుకునని అబద్ధమాడి ఇన్ని రోజులు ఇక్కడ కాలం గడుపుతారా? చిచ్చి, అసలు మీరు తల్లిదండ్రులేనా? నీ కూతురు గురించి ఎన్ని అబద్ధాలైనా ఆడతారా? ఎంత నాటకమైనా ఆడతారా? నా జీవితంలో ఇక్కడ నాకు పెట్టిన పేరు రామ్ అని పెట్టావు, కానీ రామ్కి ఒక్కతే భార్య, అది కూడా సీతాదేవి. అలాగే నా భార్య కళావతి. నా జీవితంలో నాకు ఒక్కటే ఒక్కసారి పెళ్ళయింది. ఇక ఆ పెళ్ళి కళావతితోనే అయ్యింది. నువ్వు నీ జీవితంలో మంచి పని ఏం చేశావంటే నా పేరు రామ్ అని పెట్టడమే. ఇదిగో యామిని, నువ్వు ఎన్ని ఎత్తులు వేసినా పై ఎత్తులు వేసినా నేను ఎప్పటికీ నీకు దక్కను. నా భార్య కళావతే నాకు ముఖ్యం అనగానే, సబాష్ సబాష్ రాజ్, ఇన్ని రోజులకి ఇదిగో ఇలాంటి దెయ్యం లాంటి దానికి సరైన బుద్ధి చెప్పావు. నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి మొత్తం నా కొడుకు నాకు మొత్తం చెప్పాడు. నీ టార్చర్ తట్టుకోలేక నా కొడుకు చాలాసార్లు నా దగ్గర బాధపడ్డాడు. అప్పుడే నాకు అర్థమైంది నీలాంటి వాళ్ళని ఎంత దూరంగా పెట్టాలో అంత మంచిదని నా కొడుక్కి దూరంగా వచ్చేయమన్నాను. కానీ ఇప్పుడు నువ్వు మళ్ళా ఇక్కడికి చేరి నా కొడుకుని నీ దగ్గర పెట్టుకున్నావన్న సంగతి నాకు తెలియదు. నాకు ఇప్పుడే తెలిసింది కాబట్టి నిన్ను నీ బతుకుని బయట పెట్టాలనే వచ్చాను అని చెప్పి ఇక వెంటనే అమ్మ అప్పు త్వరగా రా అని చెప్పి అప్పుకి ఫోన్ చేస్తాడు సుభాష్. అయితే ఆ అప్పు ఇక పోలీసు బలగంతో వచ్చి ఇక మొత్తానికి యామినిని, యామిని తల్లిదండ్రుల్ని ఇలా దొంగతనంగా గతం మర్చిపోయిన మనిషిని పెళ్లి చేసుకున్నందుకు తల్లిదండ్రుల్ని, అలాగే ఇక పేరును మార్చి తనని బావ అని చెప్పి వరసలు పెట్టి ఒక మనిషిని ఇక తన మనిషిగా చేసుకుందామని చూసినందుకు అరెస్ట్ చేస్తుంది యామినిని అప్పు. మొత్తానికైతే ఇక రాజ్ కావ్య ఒక్కటవుతారు. ఇక రాజ్ చాలా సంతోషంగా ఇక తల్లిని పట్టుకొని, తండ్రిని పట్టుకొని, కావ్యని పట్టుకొని దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. జరగాలని కోరుకునే వాళ్ళు చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.